జిల్లా చీరాలలో రాధరంగిత్ర మండలి అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు ఆధ్వర్యంలో విజయవాడ శాసనసభ్యులు స్వర్గీయ ఎనిమిదో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మోహన్ రంగ వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు విజయవాడ శాసనసభ్యులుగా ఆయన ఎన్నిక అనంతరం హత్యకు గురయ్యారు కులాలతో మతాలతో సంబంధం లేకుండా ఆయన పనిచేశారు ఆయన విగ్రహాన్ని చీరాలలో ఏర్పాటు చేయడానికి శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది ఆయన కూడా అంగీకారం తెలిపారు అని తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు కాపు సంఘ నాయకులు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు జులై నాలుగు శ్రీ ప్రజాపతి మనవీర్ మోహన్ రంగ గారి జయంతి ఆయన మరణించినప్పటికీ సజీవంగానే కాదు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఆయన సజీవంగా ఉన్నాడు అలాంటి ఒక గొప్ప వ్యక్తి మన రాష్ట్రంలో ఉండడం అందులోనూ విజయవాడ నగరం మనకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి పెద్ద నగరం ఆ నగరంలో పుట్టడం మన ఆకు జాతిలో పుట్టడం మరింత కారణం అలాంటి తరువాత చాలామంది మంది గారి వస్తాలి రంగా మనం జీవించాలని చాలా తప్పన పడుతున్నారు కానీ యువరు వాళ్ళ కాపు ఎంతో మంది యువకులు వ్యాఖ్యల్లోకి వస్తున్నారు వచ్చినప్పుడు ఫస్ట్ రంగారాయణ ఉండాలి రంగారాయణ చేయాలని అని కానీ అలాంటి వ్యక్తి ఇంతవరకు ఎవరు కూడా ఆ పరిస్థితి లేదు ఇక రాదు కూడా ఎందుకంటే సమాజం మారిపోయింది అది ఆయనతోనే మొదలు ఆయనతోనే అంతం అలాంటి వ్యక్తి మనం పదే పదే ఈ గోపుల కిరణ్ ఈ కాపు సేవా సమితి తరఫున ఇక్కడ ఆఫీస్ పెట్టడం ఇక్కడ మనం పందరూ కలుసుకోవడం కులమే కాదు ఇతర కులాల్లో ఉన్నటువంటి దళిత కులాల్లో ఉన్నటువంటి శ్రీరామ ప్రసాద్ గారు కూడా ఈ మద్దతుగా వచ్చి ఆయన ఆయన చనిపోయింది పేద ప్రజల కోసం రైతుల కోసం అన్ని కూడా గమనించుకొని తాము ఈ శాతం ఒక ప్రయత్నం అమలు పెట్టి స్థానిక శాసనసభ్యులు మనకి తీసుకెళ్ళడం జరిగింది వెంటనే ఆయన కూడా అసలు దాన్ని వెంటనే చర్యలు చెప్పాలని చెప్పి మున్సిపాలిటీ వారికి చెప్పడం దాన్ని కూడా మనకి మార్కెట్ సెంటర్లో ఇక్కడ నుంచి అయితే తీర్మానం చేసి పంపించారు కలెక్టరేట్ లో ఉంది అక్కడి నుంచి అనుమతులు రావడం అనేది చాలా టైం పడుతుంది కాబట్టి దయచేసి పెద్దలు అర్థం చేసుకొని ఈ రోజు న్యాయంగా అయితే ఒక చిన్న కట్ట ఉంది ఆరు మూడు మార్కెట్ సైట్ లో పెట్టి ఇక్కడ బొమ్మ పెట్టబోతున్నారు అనేటువంటి ఒక ఇండికేషన్ మనం ప్రజల్లో పంపించుంటే బాగుండేది ఇప్పటికైనా నేను అడిగేది ఏంటంటే పెద్దలు న్యాయ లాంటి వ్యక్తులు పార్టీ అతీతంగా ఉండేవాళ్ళు కాబట్టి సాయంత్రం నాలుగు గంటలకైనా దాన్ని ఏర్పాటు చేసి మనవాళ్ళందరినీ పిలిచి ఉన్నారు పిలిచి ఆ కార్యక్రమం చేస్తే దీనికి దీన్ని చేసి చేసినప్పుడే ఆయన ఆత్మకు శాంతి ఉంటుంది చీరాల్లో ఇంత మంచి పెద్ద నగరంలో పిడపంబాయి ఇలాంటి చీరాల్లో మనందరం కూడా ఇప్పటివరకు పెట్టుకోవడం దురదృష్టం దాన్ని ఈ రోజే నాంది పలుతారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన

కానీ గతంలో జీవించాడు భవిష్యత్తులో కూడా జీవిస్తూ ఉంటాడు ఏంటి అని గొప్పతనం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఆయన పుట్టి చనిపోయి ముప్పై ఏడేళ్ళు అంటే నలభై ఒక సంవత్సరాలే ఆయన జీవించింది ఎనభై మూడు తెలుగుదేశం గవర్నమెంట్ రాకముందు ఎనభై మూడు ఎనభై నాలుగు వరకు కూడా లోకల్ గా విజయవాడలో కొద్ది మంది తెలుసు అంటే ఎనభై మూడు నుంచి ఎనభై ఎనిమిది అని అంటే కేవలం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఆయన సాధించింది చేసింది తెగించింది అంతా ఇలా కాదు ఆ ఐదు సంవత్సరాల్లో ప్రజల గుండెల్లో ఆ విధంగా ముద్ర వేసుకున్నాడు అంటే ఆయన తెగింపు సాహసం నిజాయితీ పనిచేసే తత్వం పట్టుదల ఇవి ఉన్నాయి కాబట్టి అది కేవలం కుటుంబానికి ఉపయోగించినట్లయితేనో ఒక పార్టీకి ఉపయోగించినట్లయితేనో ఆయన ఇంత పేరు వచ్చిందే కాదు ఆయన పార్టీలకు అతీతంగా పేద ప్రజాని అన్ని వర్గాలకి తన కుటుంబంలో తన బిడ్డకి ఏ అయితే కష్టం వస్తే ఏ విధంగా నిలబడతారో అట్టడుగు వర్గాల వారికి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అది పని అయ్యేంత వరకు కూడా నిద్రపోకోకుండా చేశాడు ఆయన ఒక మంత్రి కాదు ఒక ఎంపీ కాదు ఈరోజు ముఖ్యమంత్రులు కేంద్ర మంత్రులు చేసినటువంటి వ్యక్తులకే లేని విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి అని అంటే ఎవరు అంటే మంత్రి చేశాడా మంత్రి కూడా ఎమ్మెల్యే ఏంటి నా అని అంటే చనిపోయిన ఒక ఏడు తాబోతా ఉంటే కూడా ఇంకా అంతకంతరు పెరుగుతూ ఉన్నారు శాఖలో చెప్పినట్లు ప్రయత్నం ఆ విధంగా పేరు తెచ్చుకోవాలని చాలా మందికి ఉంటది కానీ చిత్తశుద్దితో శాఖంగా ఆయన చేసిన శాఖ చాలా తక్కువ ఆర్థికంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు పరంగా కావచ్చు చాలా తక్కువగా ఉండాలి ఇటు రిజర్వేషన్ పరంగా రిజర్వేషన్ సౌకర్యాలు రెంట్కి చెడ్డ లేవడం లాగా వీళ్ళు ఈ వర్గం కాపు వర్గం ఇబ్బంది పడతా ఉంది దానికి నాయకత్వం వహించాలా అరే ఒకళ్ళు ఏదన్నా చేస్తా ఉంటే తప్పో ఒప్పు లేకపోతే సరిచేసి దానికి సపోర్ట్ చేసి సక్సెస్ కలిసి ఉన్నారు అనేటటువంటి విధాయకం లేకుండా పోయింది చాలా మంది ఐకమత్యంగా ఉంటారు ఐకమత్యంగా ఉండవాడు విజయం సాధిస్తున్నాడు అన్న చూపు ఐకమత్యంగా ఉండవాళ్ళ వైపు వస్తూ ఉంటుంది ఇటీవల దాదాపుగా ఐక్యతగా ఉండటం వల్ల ఫలితాలు వచ్చినాయి అదే ఏ దేనికోసం ఐక్యత ఉన్నామా అది విజయం సాధించడం కోసం ఇవాళ నాకు తెలిసి ఇక్కడ కష్టపడి దేశ విదేశాల నుండి వచ్చి చేశారు కానీ తర్వాత ఆ బెనిఫిట్స్ పొందడం కానీ ఆ బెనిఫిట్స్ గ్రామాల్లో రోడ్లకు కావచ్చు లేకపోతే ఏదైనా ఎంప్లాయ్మెంట్ కావచ్చు ఉపయోగించుకునే తెలియటలు చాలా తక్కువగా ఉన్నాయేమో అని అనిపిస్తుంది నాయకత్వానికి గవర్నమెంట్ వచ్చినాయి గవర్నమెంట్ వచ్చాక మన ఓట్ షేర్ బాగా ఉంది మనం చెప్పి